వచ్చే బోట్లన్నీ రాజమండ్రి నుంచి వస్తాయంటండి ఇవి.
ఏమైపోయానురా
ఈ కొండలు అయితే ఏ అయితే ఉన్నాయి వాటరు పోలవరం కడితే ఈ మొత్తం మునిగిపోతాయి అని అంటున్నారు.
భయ్యా, ఏంటి భయ్యా?
మరి ఇది ఎంతవరకు పాసిబుల్?
సో ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఒక పడవ చూడండి, లాక్కెళ్ళిపోతున్నారండి.
ఎంత పెద్ద కొండలు మునగటం అంటే మామూలు వాసం కాదు.
ఆ పడవకి ఏం కాలేదండి, డిష్ అయింది. ఆ బాబే. సో వన్ సెకండ్, పాపికొండలకి పేరు ఎలా వచ్చింది, అసలు వీటిని పాపికొండలు ఎందుకు పిలుస్తారు, దీనికి ఉన్నటువంటి హిస్టరీ స్టోరీ ఏంటి? అరే బాబు పిత్రే, ఓకే అర్థమైందిగా, దింపేస్తాను. సో వన్ సెకండ్ మేడం, మీకు చైర్ ఉందా? ఇటండి మేడం, చైర్ లేకపోతే ఫ్రెండ్. ఇక్కడ నుంచి రాజమండ్రి తొంభై ఐదు కిలోమీటర్లు. పూర్వం రాజమహేంద్రం అని పిలుస్తుండేవారు, దానికి ఆపోజిట్ గా కొవ్వూరు ఆవూరు అని పిలుస్తుండేవారు. అక్కడ ఏడుగురు సప్త మహర్షులు ఉండేవారు. గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరతోజ, తుల్యభాగ, కశ్యప, వీళ్ళు ఏడుగురు కూడా మహర్షులండి. అప్పుడు ఆ ప్రాంతానికి క్షామం ఏర్పడి వర్షాలు పడితేనే పంటలు పండేయండి, లేకపోతే పంటలు పండే కాదు, ప్రజలందరూ చనిపోతూ వస్తుండేవారు. అప్పుడు ఆ ప్రాంతానికి వర్షం పడక పంటలు పండక ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా క్షామం ఏర్పడి అక్కడున్న వారందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. చనిపోతూ వస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఆరుగురిలో ఏడుగురులో ఒకైన గౌతమ మహాముని కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసి పైన ఉన్నటువంటి ఒక గొప్ప బ్రహ్మ ద్వారాగా ఒక గొప్ప వరాన్ని పొందుతాడండి. వరం ఏంటంటే ఉదయాన్నే పంటను వేసి సాయంత్రాన పంటను తీసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపడుతుండేవాడు. భయ్యా ఫోన్ ఎవరిదో నాకు తెలిసిపోయింది. సో వన్ సెకండ్, అక్కడ అన్నదాన కార్యక్రమం చేపడుతుండేవాడు. అలాగా కొంతకాలం వస్తుండగానే అక్కడ ఉన్నటువంటి ఏడుగురు సప్త మహర్షుల్లో ఒకైనా గౌతమ మహముని ఎవరికి లేనటువంటి ఒక గొప్ప వరం ఒక గౌతముడికి మాత్రమే ఉందని చెప్పి, బాబు ఏంటండి తీసేయాలి, తీసేయండి మేడం, ఇబ్బంది పెడుతున్నాడుగా తీసేయండి. యాక్చువల్గా ఎవరికి లేనటువంటి ఒక గొప్ప వరం అక్కడ ఉన్నటువంటి గౌతమ మహామునికి మాత్రమే ఉందని చెప్పేసి ఈర్షతోటి ఒక మాయా గోవుని ప్రభావం పెడతారు. అంటే పంటంతా కూడా సర్వనాశనం చేయడానికి ఒక మాయ గోవుని ప్రభావం పెడతారండి. ఆ గోవు అంతా కూడా పంటలోకి వెళ్ళగానే గోవు పంట అంతా కూడా సర్వనాశనం చేస్తుంది. సాయంకాలం రాగానే ప్రజలందరూ ఇచ్చేస్తారు. ప్రజలకి మేము ఏం పెట్టాలని చెప్పేసి అనుకొని ఆయన ఘోర తపస్సులో ఉండగా గో గోవా గోవు అంతా కూడా పంట సర్వనాశనం చేస్తుందండి. సాయంకాలం ప్రజలు ఇచ్చేస్తారు. ఆ గోవును బయటికి గద్దించే క్రమంలోని గడ్డి పురుగు తీసుకుని అలా వేయంగానే ఆ గడ్డి పురుగ కాస్త ఆయుధంగా మారిపోయి అక్కడికి అక్కడిగానే ప్రాణాలు విడుస్తుంది గోమాత. అప్పుడు పూర్వం గోహత్య మహాపాపం అండి. అరే మాట్లాడావంటే మాత్రం దింపేస్తానా, మాట్లాడుకు. అప్పుడు మనం ఇప్పుడు దేవుడి ఫోటోలు ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నాం, అప్పుడు గోవుల్ని ఇంట్లో పెట్టుకొని పూజించేవాళ్ళు. పూర్వం గోహత్య మహాపాపం. నాయన గౌతమ మహాముని, నువ్వు గోహత్య చేసావు అన్నీ తెలిసినటువంటి గొప్ప వ్యక్తివి నువ్వు. సాయంకాలం ప్రజలందరూ ఇచ్చేస్తారు, అలాగే గొప్ప వరం మళ్ళీ తీసుకురాగలుగుతావు. సో ఇప్పుడు నువ్వు అనుకున్నట్లు కాకుండా సకల కాలం నువ్వు ఉన్నా లేకపోయినా జీవిత కాలం అంతా కూడా తరతరాలుగా ఈ ప్రపంచం అంతా కూడా ఈ ప్రాంతం ఈ ప్రజలందరూ కూడా పచ్చగా బ్రతుకుతారు అనగానే ఆయన ఎక్కడో మహారాష్ట్రలో ఉన్నటువంటి మహారాష్ట్ర నాసిక్ త్రయంబకం గోదావరి జన్మస్థలం.
పద్నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు పరిగెడతాడండి. పరిగెత్తి శివుడిని ఒప్పించి మెప్పించి తన తలలో ఉన్నటువంటి గంగని జటాజోడిగా భూమి మీదకి మోపి ఒక చిన్న భగీరథ వాహనం స- సహాయం తీసుకొని ఒక చిన్న దారిలో ప్రవహించినటువంటి ఈ గంగమాతను ఇటు మీదకి తీసుకొస్తాడు. ఇటు మీదకి తీసుకొస్తుండగా ఈ పాపికొండలోని పాపిశ్రమంలో ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. ఇదంతా కూడా ఒకప్పుడు పాపుల రాజ్యం అండి. సార్ చెప్పారు. యాక్చువల్గా పూర్వం ఎలా ఉండేదంటే ఆ, కొన్ని కొన్ని ప్రాంతాలను కొన్ని కొన్ని రాజులు పరిపాలిస్తుండేవారు. అప్పుడు ఈ ప్రాంతంలోని పాపిశ్వరుని ఒక పెద్ద రాక్షసుడు పరిపాలిస్తుండేవాడు. గౌతముడు వెనుకొస్తున్నటువంటి గంగని గమనించి తన శరీరాన్ని ఒక గోడ ఆగ్రహంలో వాల్చి, నాయనా మీరు ఇటు మీదుగా వెళ్ళడానికి మీకు అనుమతి లేదు, మీరు దక్షిణం గుండా వెళ్ళిపోమంటారండి. అప్పుడు మేము వెళ్ళాల్సింది ఇటు మీదుగా, దయచేసి మేము వెళ్ళాల్సింది ఇటు మీదుగా నాయన, మా పాపానికి ప్రాయశ్చిత్తం పొందాలంటే ఇటు మీదుగా మేము వెళ్ళాలి అని చెప్పేసి తను వేడుకుంటాడు. అప్పుడు ఏడు రోజుల పాటు అక్కడ గంగామాత, గోదావరి మాత, అలాగే గౌతమ మహాముని అక్కడ ఆగిపోతారండి. ఏడు రోజుల తర్వాత గంగామాత ఉగ్ర రూపం దాల్చలేక తను ప్రశ్నిస్తుంది, నాయన చిన్న దారి వల్లే ప్రవహించినటువంటి నన్ను, నీ తలలో పాపుడు ఉంటుంది కదా, ఆ పాపుడంత దారి నాయన ఇటు మీదుగా వెళ్తామంటే మీరు నాతో యుద్ధం చేసి నన్ను ఓడించి ఇటు మీదుగా వెళ్ళండి అంటాడు. అప్పుడు గౌతమ్ మహాముని ముసలివాడు, యుద్ధం అయితే చేయలేము, నేను గోదావరి మాత ఆడదాన్ని, నేను కూడా యుద్ధం చేయలేను, కానీ నీ శిరస్సు వంచి నీ తలలో ఉన్నటువంటి పాపుడు ఉంది కదా, ఆ పాపుడెంత దారినైనా సూదికనమంత దారి స్థితి మీదుగా మేము వెళ్తామని చెప్పేసి ప్రాధేయపడతాడు. అప్పుడు ఏడు రోజుల తర్వాత ఆయన నన్ను ఏం చేయగలరని చెప్పేసి తన శిరస్సు వంచి పాపుడెంత దారి మాత్రమే ఇస్తాడండి. కోపంతో ఉన్నటువంటి కోపంతో ఉన్నటువంటి గంగ ఉగ్ర రూపం దాల్చలేక తన తలని రెండు భాగాలుగా చీల్చుకొని తనను చంపేసి ఇటు మీదుగా వెళ్ళి గోవు పాదాలను తడిపి గోవుకి ప్రాణం పోస్తాడు. కానీ కోపంతో ఉన్నటువంటి ఈ గోదావరి నదిని గంగామాతని ఆపలేకపోతాడు గౌతమ మహాముని. చూడండి, ఇక్కడ మన స్టార్టింగ్ ప్లేస్ లో ఒక కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో ఇక్కడైతే ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది సార్ డిస్టెన్స్. ఇదే గోదావరి నది రాజమండ్రి దగ్గర పది నుంచి పద్నాలుగు పద్నాలుగు కిలోమీటర్లు వెడల్పు ఉంటుందమ్మా. ఇక్కడ ఒకటే మార్గం గుండా వెళ్ళింది కదా, ఇదే గోదావరి నది అక్కడ నుంచి ఏడు పాయలుగా తీసుకెళ్లి అంతర్వేదిలో కలపడం జరిగింది నరసాపురం సముద్రంలో. ఏడు పాయల పేర్లే ఏడుగురు సప్త మహర్షుల పేర్లు: గౌతమి, వశిష్ఠ, వైనతేయ, ఆత్రేయ, భరతోజ, తుల్లిభగ, కశుభ. గంగ చేత చంపబడ్డ పాపిశ్రయ అనే ఒక పెద్ద రాక్షసుడ శరీర భాగాలే పాపి హిల్స్, పాపికొండల అందాలు. గంగ చేత చంపబడ్డ పాపిశ్రయ అనే ఒక పెద్ద రాక్షసుడి శరీర భాగాలే పాపి హిల్స్, పాపికొండల అందాలు. అండ్ హిస్టరీ అర్థమైతే ఒకసారి గడియ క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయండి సార్, అర్థం కాకపోతే టైం ఉంటుంది. సో ఈ టూ అండ్ హాఫ్ అవర్స్ మీ అందరికి ఎటువంటి బోర్ ఫీల్ లేకుండా ఎంటర్టైన్మెంట్ యాష్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి ఏమంటారు, మరి ఎంటర్టైన్మెంట్ యాష్ స్టార్ట్ చేయమంటారా?
జై ప్రేక్షకుల ముఖ చిత్రాలేంటో ఆనందానికి ఆశ్చర్యానికి మధ్య ఎలిగిపోతుంది.
ఈ మా ఈ మేడం గారికి మాత్రం వెలిగిపోతుంది. And one second, program start చేసుకునే ముందు రైట్ హ్యాండ్ ఉందనుకున్న వారందరూ రైట్ చేయాలండి. Please all of you, please your right hand right. Sir మీకు మొట్ట పని.